హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వ్లాగ్ వచ్చేసి మేము మొన్న చెప్పా కదా ప్రయాగ్రాజ్ టు కాశీ వెళ్తున్నామని. సో కాశీకి వెళ్ళడానికి బస్సు ఎక్కాము కదా, సో ఇంతకుముందే బస్సు దిగాము. అక్కడి నుంచి ఆటోకి వెళ్ళాలంట లోపలికి. ఇది బెనారస్, కాశీని ఇంకొక పేరు బెనారస్. సో లోపలికి వెళ్ళాలంట. ఇక మేము ఆటోలో నుంచి అక్కడికి దిగేసాము. టెన్ కిలోమీటర్స్ దాకా ఆటోలో వెళ్ళాము. అక్కడి నుంచి టూ కిలోమీటర్స్ ఉందంటే ఫుల్ పబ్లిక్ ఉందంట. సో వెహికల్స్ని లోపలికి ఎలో చేయట్లేదంట, వేటిని కూడా. సో మమ్మల్ని ఒకటి టూ కిలోమీటర్స్ ముందే వదిలేసి వెళ్ళాడు ఆ ఆటో అతనైతే. సో ఆటో అతనికి ఇచ్చేసింది మేము మనీ అయితే సెవెన్ హండ్రెడ్ ఇచ్చామండి, ఫోర్ మెంబర్స్ కలిపి. ఎందుకంటే ఆయన మళ్ళీ టెన్ కిలోమీటర్స్ ఇటు రావాలంట, మళ్ళీ అటు వెళ్ళేటప్పుడు ఏమీ ఉండదన్న అని చెప్తే ఇక ఓకే అనేసి ఇచ్చేసాము. సో ఇక మాకు నడవలేకపోతున్నాము. టూ కిలోమీటర్స్ అన్నారు కానీ దాదాపు ఫోర్ కిలోమీటర్స్ దాకా ఉంది. సో ఇంకా అక్కడ రిక్షా ఆయన వస్తే ఇంకా ఎక్కేసాము. ఆ రిక్షా అతనికి టూ మెంబర్స్ ఎక్కాము, లగేజీ మొత్తం పెట్టేసుకున్నాము. అతనికి ఒక one seventy rupees one fifty అలా ఇచ్చేసాము. సో ఆయన ఒక టూ కిలోమీటర్స్ దాకా తీసుకెళ్లారు. కాకపోతే చెప్పాలంటే అండి, కాశీలో ఫుల్ జనాలు ఉన్నారు. ప్లస్ ఒక్క మెయిన్ రోడ్ ఒక్కటే కరెక్ట్గా ఉంది, కానీ మనం లోపలికి వెళ్ళాలంటే ఎన్ని గల్లీలు ఉన్నాయంటే గల్లీలు గల్లీలు అసలు గుర్తుపట్టలేము. ఏ గల్లీలో ఎక్కడ తప్పిపోతాం అనేసి అర్థం కాదు మనకి.
కాశీ.
ఇక మేము వచ్చేసామండి. అక్కడ రిక్షాలో దిగేసాం కదా. సో గల్లీలు గల్లీలుగా ఉందనేసి ఆ రిక్షా అతను రాలేదు. ఇంకో కాశీ మేము చెప్పాం కదా మా హస్బెండ్ వాళ్ళ మామయ్య వాళ్ళ రూమ్ అనేసి. సో ఆ దగ్గరలో వచ్చేసాము. ఆ రూమ్ దగ్గరికి ఎన్ని గల్లీలు ఉన్నాయంటే అబ్బా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇంకోండి శ్రీ వాసవి శివగంగ నిత్యాన్న ట్రస్ట్ అండి. సో రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మాకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే వెళ్ళగానే కాశీలో ఒక రూమ్ దొరికింది. అది చాలా మంచిగా అనిపించింది. ప్రతి ఒక్కరికైతే ఈ రద్దీలో ఈ రి ఈ పబ్లిక్లో అసలు రూమ్స్ దొరకటానికి చాలా కష్టంగా అనిపించింది. సో మాకైతే మంచిగా ఆర్యవైశ్య ఇలా శివగంగ ట్రస్ట్లో అయితే మాకు దొరికింది. చాలా మంచిగా ఉందండి. ఇక్కడ ఇక్కడ వాళ్ళు కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. మేము రాగానే కూడా మేము వచ్చేసరికల్లా టెన్ అయిపోయింది. సో మాకు టిఫిన్ కూడా ఉంచారండి, చక్కగా టిఫిన్ తిన్నాము. సో రూమ్స్ అన్నీ కొంచెం ఫుల్ అయిపోయాయి అనేసి వాళ్ళ ఆఫీస్ రూమ్ ఇచ్చారండి మాకు.
నాయనమ్మ అన్నట్టు కాశీలో గొంతులు గొంతులు కనిపిస్తుందిరా.
చాలా బాగా అనిపించింది. Thank you so much బాబాయ్ గారు, మీరు ఈ రూమ్ ఇచ్చినందుకు.
సందులల్లో సందులల్లో పోయి తాతయ్య ఒకసారి తప్పిపోయిండంట.
ఇంకట్లా వాళ్ళ వర్కర్ వచ్చేసి బ్యాగ్స్ అవన్నీ తీసుకొని వెళ్తున్నారు.
ఏడ తప్పిపోయిండో కూడా తెలియదంట.
సో మేము కూడా కొన్ని పట్టుకొని వెళ్తున్నాము.
సేమ్ నాకు అదే గుర్తుకొస్తుంది కాశీ అన్నప్పుడల్లా నాయనమ్మ చెప్పింది.
ఈ గల్లీలు గల్లీలు ఉన్నాయి అస్సలు.
నిజంగా ఎక్కడ చూద్దామన్నా సందులే,
ఇక
తప్పిపోయిండంట. ఏ వయసు నాకు పెళ్ళి కాలే అప్పటికి, వీళ్ళు కాశీ వెళ్ళినప్పటికి.
ఇంకా నువ్వు పుట్టలేదు, నా అసలు నా పెళ్ళే కాల, డాడీ పెళ్ళే కాల. అప్పట్లో వెళ్ళమని చెప్పారంట డాడీ అని ఆయ ఇద్దరు కలిసి. కాశీ యాత్ర వస్తుందంటే అన్నీ అన్ని ఊర్లు చూసి వచ్చారు అప్పుడే. సందులు సందులు ఉంది చూడు వారణాసి. నడవండి.
ఇప్పుడు ఆన్ చేసింది.
సో అలా లెవెన్కి రూమ్కి వెళ్ళి పడుకొని పోయాము టిఫిన్స్ చేసి. ఇక మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్కి అలా లెగ్ చేసాము, ఎందుకంటే చాలా బాగా స్ట్రైన్ అయిపోయాము. పిల్లలకు కూడా కొంచెం జలుబు జ్వరాలు ఉండటాన కొంచెం ఆగాము. సో మాకు చూసారా ఇప్పటికీ కూడా ఎటు వెళ్ళాలి రూట్ అనేసి అర్థం కాలేదు. ఇంకా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. టిఫిన్స్ అని చెప్పేసరికల్లా టిఫిన్స్ చేయడానికి వచ్చాము. టిఫిన్స్ కూడా చాలా టేస్టీగా బాగున్నాయండి. సో పూరి తిన్నాము. మొత్తానికైతే తినేసేసి స్టార్ట్ అయ్యాము. కాలభైరవ టెంపుల్కి వెళ్ళమన్నారు ఫస్ట్ అయితే, ఇంకా అటు వెళ్దామనేసి రిక్షా మాట్లాడుకొని వెళ్తున్నాము. ఆ రిక్షా అతనికి అయితే త్రీ హండ్రెడ్ ఇచ్చాము. ఫోర్
తిరిగి నడిచేటోళ్ళు నడుస్తారు, ఆటోలు ఎక్కే ఆటో ఎక్కుతారు.
మేము రిక్షా దిగాము కొంచెం దగ్గరలోనే, అది కూడా ఒక అర కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళమని చెప్పేశారు. ఎక్కడికి వెళ్ళినా కానీ నడవాల్సిందేనండి. సో క్యూ కాలభైరవ టెంపుల్కి వచ్చాం కదా, క్యూ అయితే దాదాపు త్రీ కిలోమీటర్స్ ఉందండి. మాకు తెలియదు కానీ మేము లాస్ట్లో ఉన్నాం కదా, సో ఇంకా అక్కడ వరకే ఉందేమో, కొంచెం దూరమే ఉంటుందేమో అనుకున్నాం. కానీ మా వారు పోయి చూసొచ్చారు, త్రీ కిలోమీటర్స్ ఉంది పైగా ఈ క్యూ అనేది అనేసి అన్నారు. చాలా పబ్లిక్ ఉండటం వల్ల షార్ట్కట్లో కూడా వెళ్ళొచ్చు, కాకపోతే షార్ట్కట్లన్నీ క్లోజ్ చేసేసి అన్ ఈ పోలీస్ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఒక త్రీ కిలోమీటర్స్ పెట్టేశారు దర్శనానికి అనేసి. ఇక్కడ పూలు అమ్మే వాళ్ళైనా సరే చాలా బాగుంది, ఫ్రెష్గా ఉన్నాయండి పూలు అయితే. సో ఒకటి ఏంటంటే మేము కాశీలో తప్పిపోయామండి. సో మా వారైతే అటు గల్లీలో వెళ్ళిపోయారు, నేను ఇటు గల్లీలో వెళ్ళిపోయాను. సో అదే నేను వీడియో తీస్తున్నాను, ఇంకా రావట్లేదు రావట్లేదు అని కొంచెం టెన్షన్ ఫీల్ అయ్యాము. కానీ ఫోన్స్ ఉన్నాయిలే కానీ అక్కడ కొంచెం not reachable అని అట్లా వచ్చేసాయి. కొంచెం అప్పటికి కొంచెం భయం వేసింది. తర్వాత చిన్నగా అయితే బయటకు వచ్చేసాము, దేవుడి దర్శనం చేసుకున్నాము, అంతా బాగా జరిగింది. కాలభైరవ టెంపుల్ అన్నారు కానీ నాకు ఇంతవరకు కాలభైరవ టెంపుల్ వాహనం ఏంటో తెలియదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి బాగా ఉన్నాయి కుక్కలు అక్కడ. కాలభైరవ్కి వాహనం కుక్క అంట. సో నాకు బాగా అనిపించింది, మంచిగా అనిపించింది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడుతున్నారండి. చిన్న చిన్న షాప్స్లోనే పాన్ పెట్టుకోవడం, అగో పాన్ షాప్లని. సో మళ్ళీ
ఇక్కడ వెన్న కూడా వాళ్ళ చేతు మంచిగా అసలు బాగా చేస్తున్నారు, వెన్న తీస్తున్నారు, పెరుగు తోడు పెట్టడం అని స్వీట్స్ చాలా బాగా చేస్తు చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ ఫేమస్ ఏంటంటే స్వీట్ లస్సీ అండి, చాలా బాగుంది. గల్లీలు మాత్రం బాగున్నాయండి కాశీలో అంటున్నారనే కానీ నేను ఏముంటాయిలే ఏముండవులే అనుకున్నా కానీ చిన్న చిన్న గల్లీలలోనే బండ్లు వెళ్తున్నవి, మనుషులు అక్కడే నడుస్తున్నారు. అబ్బా చాలా ఇబ్బందిగా అనిపించింది. కొన్ని కొన్ని చోట్ల ప్రశాంతంగా ఉందిలే కానీ అబ్బా కొన్ని చోట్ల ఇబ్బంది పడ్డాము. కాకపోతే అక్కడ ఏంటంటే కొంచెం జాగ్రత్త పడాల్సింది, ఇంక చూసారా గల్లీలోనే ఎలా పాన్ షాప్ పెట్టారో. జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు రా రమ్మని చెప్తారు, ఏదో ఒకటి ఇలా మంచి జరిగిద్ది అనేసి ఆశీర్వాదం ఇచ్చి ఆ మనీ అడుగుతారు. సో ఒక థ్రెడ్ వచ్చేసి కడతా అంటారు. సో అట్లాంటివన్నీ కొంచెం జాగ్రత్తగా ఉండండి అంతే, ఇంకేం లేదు. సో వాళ్ళు ఇచ్చినా ఏం తప్పేం లేదులేండి, పాపం వాళ్ళకైనా ఈ టైంలోనే కదా డబ్బులు ఇవ్వాల్సింది, మనీ తీసుకోవాల్సింది. సో మేమైతే మొత్తానికైతే ఘాట్కైతే వచ్చాము, మణికర్ణిక ఘాట్కి అయితే వచ్చాము. ఎందుకంటే కాలభైరవ టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ట్వెల్వ్ థర్టీ తర్వాత అంట మన శివ పార్వతులు దేవతలు అందరూ కలిసి కూడా మణికర్ణిక ఘాట్లో స్నానం ఆచరిస్తారంట ప్రతిరోజు కూడా. సో అలా దంపతులుగా మమ్మల్ని వెళ్ళి స్నానం చేయమని చెప్పారు మా అత్తయ్య గారు వాళ్ళు. అంటే మార్నింగ్ కాల్ చేస్తే చెప్పారు, ఆ ఇద్దరు కలిసి కూడా చేయండి అమ్మ గంగలో అనేసి. సో అక్కడ గంగా స్నానం అయితే చేస్తున్నాము. సో ఇక్కడ మొత్తం పెద్దవాళ్ళకి అవన్నీ జరుపుతారు కదా, సో అవన్నీ అక్కడే జరుగుతాయంట. అది ఇది ఫేమస్ ఘాట్ అంట అసలు. ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక టెంపుల్ లాగుంది, అది త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎటు చూసినా కానీ ఒకేలా కనిపిస్తుంది, చాలా బాగా అనిపించింది కూడా. మరి నేను ఒక స్టోరీ అయితే విన్నాను, అక్కడ టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ మునిగిపోతే మాత్రానికి ప్రపంచం మొత్తం మునిగి. అయితే మేము ఫస్ట్ టైం అండి కాశీ రావటం, మాకు మాకైతే చాలా బాగా నచ్చింది. నేను మా నలుగురిట్లో అయితే నాకైతే బాగా నచ్చింది Kashi, favourite of the place. So ఈ two thousand twenty five favourite of the place అంటే కాశీ అనండి. ఎలా ఉన్నా ఎలాగైనా కానీ చాలా బాగా అనిపించింది, దేవుడు నిజంగా అక్కడ ఉన్నాడు అని మనసుకైతే బాగా అనిపించింది. సో నాకైతే మంచిగా అయిపోయిందండి. మేమైతే గంగా స్నానం చేసాము, ఆ శివుడికి చక్కగా అభిషేకం చేసాము నీళ్ళతోనే, చాలా బాగా అనిపించింది. సో మీకు కూడా వెళ్ళాలనుకుంటే కాశీ ఫ్రీగా ఉన్న టైంలో అయితే వెళ్ళండి, ఈ పబ్లిక్ టైంలో కాకుండా. పబ్లిక్ అంత బాగుంటుందా అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో చెప్పాలి అంటే అక్కడ నీట్నెస్ లేకపోయినా కానీ మనం దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు అట్లాంటి ఏం పట్టించుకోకూడదు కదా, స్మెల్ వస్తూనే ఉంటాయి కాకపోతే అస్సలు పట్టించుకోకూడదు. ఇదే ఈ టైంలో జనాలు ఎక్కువైపోతారు, అంటే అన్నీ కూడా అక్కడ కార్యక్రమాలు వేరే కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఇక అటు సైడు ఎలో చేయలేదు మమ్మల్ని, ఇటు సైడ్ ఎలో చేశారు. మణికర్ణిక ఘాట్ అండి, ప్రతి ఒక్కరు వెళ్ళాల్సిందిగా అనుకుంటున్నాము. మణికర్ణిక ఘాట్ అంటే దంపతులు ఇద్దరూ కలిసి స్నానం చేస్తే చాలా మంచిదంట. సో మేమైతే అయిపోయింది.
హరే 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 రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ హరే హరే రామ హరే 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 కృష్ణ హరే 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 రామ హరే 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 కృష్ణ హరే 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 రామ హరే హరే. ఇది నా తల్లి. ఓ నేను.
మణికర్ణిక ఘాట్లో స్నానం చేసిన తర్వాత బోట్ షికార్కి అయితే వెళ్ళామండి. సో బోట్ షికార్కి ఫర్ అంటే ఈచ్ మెంబర్కి వచ్చేసి మనకి టూ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి. నార్మల్ టైమ్స్లో అయితే కొంచెం తక్కువే ఉంటుందండి. ఇప్పుడు కొంచెం రద్దీ టైంలో కాబట్టి జనాభా ఎక్కువ ఉన్నారు కాబట్టి టూ హండ్రెడ్ తీసుకున్నారు. సో మేము ఫోర్ ఫోర్ మెంబర్స్ కాబట్టి ఎయిట్ హండ్రెడ్ ఇచ్చేసేసి వచ్చేసాము. బోట్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ మెంబర్స్ అంట. సో మనకి ప్రైవేట్ బోట్ కూడా ఉంటుందంట. ప్రైవేట్ బోట్కి అయితే ఒక త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ అయితే తీసుకుంటారంట. ఓన్లీ టూ మెంబర్స్ని అలో చేస్తారు. సో మేమైతే అదంతా ఎందుకు, అందరితో పాటు వెళ్తేనే కొంచెం బాగుంటుంది కదా, వాటర్ అంటే కొంచెం మాకు కూడా భయం. సో బాగుంటుందని చూసాం కానీ చాలా బాగుందండి సీనరింగ్ అయితే చాలా ఎంత బాగుందంటే చాలా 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 బాగుంది. నాకు కాశీ అయితే బాగా నచ్చిందని చెప్పే కదా. సో కాశీ అసలు అయితే మేము
మా డాడీ వాళ్ళు ఢిల్లీ తీసుకెళ్లారండి ఫైవ్ ఇయర్స్ బ్యాక్.
బేసిక్గా ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాకే వెళ్దాం అనుకున్నాము. సో కాశీ వెళ్ళకూడదు అనేసి చెప్పారు. మీరు చిన్నపిల్లలు కదా ఇప్పుడే వెళ్ళొద్దు అనేసి చెప్పారు. అంటే మేము చిన్నవాళ్ళం కదా వద్దు కాశీ అని చెప్పారు. సో సరే మరి ఇప్పుడు కూడా వెళ్ళొచ్చో వెళ్ళకూడదు అనేసి కనుక్కున్నాము. కుంభమేళకు కాబట్టి సో కాశీ వెళ్ళొచ్చు, శివుడి దర్శనం కూడా చేసుకోవచ్చు, తప్పేముండదని చెప్పేశారు. సో అలా మేము కాశీ వెళ్ళాము. బాగా నచ్చింది. ఫుల్ క్రౌడ్ ఉంటే క్రౌడ్ ఉన్నారు కానీ ఆ దేవుడి దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఆ గంగా వాటరు అంటే గంగా వాటర్ గంగా వాటర్ అంటారు కానీ ఎప్పుడు చూసినా మనం అందుట్లో చూడటమే కానీ రియల్గా నేను ఎప్పుడు చూడలేదు కదా. సో ఫస్ట్ టైం వెళ్ళటం కాబట్టి చాలా మంచిగా అనుభూతి అనిపించింది. బాగా బాగా నచ్చిందండి కాశీ అయితే. అసలు ఎక్కడికి ఎంత బాగుందంటే దేవుడు దేవుడు దేవుడి దగ్గరికి వెళ్ళినట్టుంది. అలా మంచిగా ఎంజాయ్ ట్రిప్ లాగా కూడా ఉంది. చాలా బాగా అనిపించింది. ఇక్కడ గంగాహారతి కూడా ఉంటుందంటండి. గంగాహారతి సిక్స్ ఓ క్లాక్కి. సో అదొక్కటి మేము మిస్ అయిపోయాము, గంగాహారతికి వెళ్ళలేదే అని. సో ఏమైందంటే ఇక్కడ మేము ట్వెల్వ్ థర్టీకి ఇక్కడ స్నానానికి వచ్చేసాం కదా, ఇంకా వన్ థర్టీ అయిపోయింది. వన్ థర్టీ నుంచి మేము ఈ బోట్ షికార్కి వచ్చేసాము. టైము టూ థర్టీ అయింది. ఒక వన్ అవర్ వరకు తీసుకెళ్ళిండు అటు సైడ్ నుంచి ఇటు సైడ్ వరకు. టూ థర్టీ దాకా అయిపోయింది. ఇంకా అలా కొన్ని కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని అనేసరికి త్రీ అయిపోయింది. ఇంకా బాగా ఆకలేస్తుంది. మార్నింగ్ నుంచి టిఫినే తిన్నాం కానీ మళ్ళీ తర్వాతకి ఏం తినలేదు కదా అనేసి అక్కడ కొంచెం స్నాక్స్ తిన్నాము. తిన్న తర్వాత సర్లే అని అయిపోయింది. తిన్న తర్వాత త్రీ థర్టీకి బయటకు వచ్చాము. ఇక అనుకున్నాం గంగాహారతి చూసుకొని ఇంకా నైట్ మనం దర్శనానికి వెళ్దాంలే అనుకున్నాంలే కానీ అక్కడ మా బ్యాడ్ లక్ ఒక అతను కలిశాడు. సో మేము చూపిస్తామని చెప్పాడు. కొంచెం ఫుల్ ఇంత రద్దీగా ఉండబట్టి కొంచెం మేము ఇక మనీ ఇస్తే కొంచెం దగ్గర తీసుకెళ్తారేమో అనుకున్నాం కానీ ఒక్కొక్కరికి ఎయిట్ అవర్స్ అట్లా ఉంది మనకి దర్శనానికి అయితే. సో వాళ్ళు టూ అవర్స్లో చేస్తామని అంటే సో ఇంక మేము వాళ్ళని కమిట్ అయ్యాము.
సో మనీ ఇచ్చేసాము, అట్లా వెళ్ళాము. కానీ ఇంకా మాకేమీ మంచి సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, మనీ ఇచ్చినా ఏంటి ఇట్లానే ఉంది అనేసి. టూ అవర్స్ పట్టింది మా జర్నీ, మా అక్కడ దర్శనం కూడా అలా జరిగింది మొత్తానికైతే. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది నడుస్తూ ఉంటుంది కదా, చూసేసేయండి
ఏం లైటింగ్ వస్తుంది
కదా. ఇంకో దిగినావా నువ్వు ఫోటో ఇంతకీ?
ఎలా తీసుకో అలాగే వస్తుంది. ఏ ఇడియాలకి.
దేనికి కావాలి నీకు ఇప్పుడు?
చూడండి ఈ ఫొటోస్లో ఎలా బాగున్నాయో ఫొటోస్ అయితే. నేను రియల్వి ఇవన్నీ, మార్ఫింగ్ చేసిన ఏమీ కాదు, రియల్గానే ఫొటోస్ తీశాను. అక్కడ జూమ్ చేసేసి చాలా బాగా అనిపించింది, అసలు చూస్తుంటేగా మంచిగా అనిపించింది. ఇక మా పిల్లలు ఫొటోస్ దిగమంటే అసలు దిగనే దిగరండి. ఇక ఎట్లో అరిసి తిట్టి అట్లా తీపిచ్చుకోవడం తప్పితే ఏముండదు. దిగండి దిగండి అని చెప్పినా దిగరు. మనకి మెమొరబుల్గా ఉంటుంది ఫొటోస్ దిగటం అంటే. కేవలం ఫొటోస్ దిగి అట్లా చేసుకోవడం కాదు, ఎప్పటికైనా మనం ఒక బయటికి ఒక యాత్రకి వెళ్ళాము అంటే అది మెమొరబుల్గా ఉండాలి అంతే. అంటే మనకి మనకి గుర్తుండిపోయిద్ది, కాదనట్లేదు. సో ఎవరికైనా చూపించాలంటే ఫొటోస్ ఉండాలి కదండి. మేము ఇక్కడికి వెళ్ళాము అంటే ఎవరికి చూపించాలంటే రేపటి రోజున మన మనవాళ్ళు మనవరాలు వాళ్ళ వైఫ్స్ సమ్ వాళ్ళ ఫ్రెండ్స్కి చూపించాలన్నా మనకు ఫొటోస్ ఉంటేనే కదా. నేను అనేది అది. ఇక అలా ఫొటోస్ దిగుదామనేసి అంటే ఫొటోస్ అలా దిగేసాము. కొన్ని కొన్ని స్టిల్స్ ఇచ్చారు, ఫొటోస్ దిగేసాము, అంతా అయిపోయింది. సో అలా ఫొటోస్ దిగేసాము, అంతా అయిపోయింది. చూసారు, ఇవన్నీ ఒరిజినల్ ఫొటోసేనండి. జూమ్ చేసి ఎలా ఉన్నాయో అలానే కరెక్ట్గా ఫొటోస్ తీశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ పక్షులు కూడా భలేగా ఎగురుతున్నాయండి. గంగా అమ్మవారు పర్వళ్ళు తొక్కుతున్నట్టుంది ఆ నది తీరాన, చాలా బాగా అనిపించింది. సో మనకి ఇక స్నానం అయిపోయిన తర్వాత ఇంకంతా బోటు షికారు అంతా అయిపోయిన తర్వాత ఇక త్రీ థర్టీ అయిపోయిందండి అప్పటికి. ఇక చాలామంది వచ్చారండి, ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఎంతమంది అంటే చాలామంది ఉన్నారు. ఎండ కూడా అంత అంత బాగా ఏం లేదు, కొంచెం లైట్గా ఉంది. చలి మాత్రం బాగుందండి కాశీలో అయితే, ఫుల్ చలి. ఇక్కడ అంటే కాశీలో మనకి ఇక్కడ మనకి వేసవి అంటే ఎండాకాలంలో మనకి హాలిడేస్ ఇస్తారు కదా, సమ్మర్ హాలిడేస్. అక్కడ పిల్లలందరికీ కూడా అంట ఈ సీజన్లో హాలిడేస్ ఇస్తారంట చలికాలంలో. సో అక్కడ మాత్రం తెలుసుకున్నాను, ఎందుకంటే మా రూమ్ పక్కన ఒకళ్ళు ఉన్నారు. సో వాళ్ళు చెప్పారు చలికాలంలో పిల్లలకి హాలిడేస్ ఇస్తారని, అంత చలి భరించలేరంట, అంతగా ఉంటుందంట చలి. సో అలా మేము ఫొటోస్ దిగేసాము, అలా అలా అయిపోయింది. అక్కడ ఒక టవల్స్ కూడా చాలా బాగా అమ్మారు, కాశీ టవల్స్ అని, అది కూడా తీసుకున్నాం. మా చిన్నోడు బాగా స్టిల్స్ ఇచ్చిండు. సో ఇక ఇంకేంది బేసిక్గా తండ్రి కొడుకులు అంటే ఇక ఫొటోస్ దిగుతారు కదా, సో అలా దిగేశారు. గోత గోమాత అవి వచ్చేసాయి. ఇక మేము గంగతో స్నానం చేసాము, ఇదంతా చేసామనేసి అక్కడ ఏంటి వెంటనే స్నానం చేసి
సో అలా గంగా స్నానం చేసామండి. గంగా స్నానం చేసిన తర్వాత
అక్కడ గోవులు కనిపించాయి. సో గోవులకి ఏదైనా మనం పెడితే చాలా మంచిదంట. సో మేము అరటిపండ్లు కొనేసేసి ఆ గోవులకి అరటిపండ్లు పెట్టేసేసి దండం పెట్టుకున్నాము మనస్ఫూర్తిగా. సో నేను చెప్పాను కదా ఇక్కడే స్నాక్స్ తిన్నది. ఇక్కడ మేము బోట్లో వచ్చేసాం కదా అండి. మణికర్ణిక ఘాట్ దగ్గర నుంచి గంగా ఘాట్ దగ్గర వదిలేశాడండి, డ్రాప్ చేశాడు. అంటే గంగా ఘాట్ కూడా చూసినట్టు ఉంటుంది, వెళ్ళండి చాలా బాగుంటుంది అనేసి. ఇక్కడ నాకు లొకేషన్ ఎలా అనిపించింది అంటే బీచ్ దగ్గర అన్ని స్నాక్స్ అమ్ముతారు కదా, అలా అమ్ముతున్నారండి. సో మేము ఇక్కడే ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అంటే అలా బొంగిపేలాలు చుడువ అలా తిన్నాము. సో వీళ్ళు కూడా నడుచుకుంటూ వెళ్తున్నారు చూసారా అండి, ఫొటోస్ పట్టుకొని. సో ఇంకా ఇంకా వీళ్ళ దగ్గరే మేము కొన్ని కొన్ని ఫొటోస్ ఇవి తీసుకున్నాం. చాలా తక్కువ రేట్లు ఉంటాయి, ప్లస్ మనం కూడా వీళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేసినట్టు ఉంటుందనేసి మేము వీళ్ళ దగ్గర కొన్నామండి. ప్రతి ఒక్కరు కూడా షోరూమ్స్ దగ్గర కొంటారు, కానీ మేము షోర్స్ షోరూమ్స్ దగ్గర అయితే ఎక్కువగా కొనమండి. చెప్పకపోవడం ఏముంది, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా బేసిక్గా బయట ఎవరైనా కనపడితే బయట బయటే కొంటారండి. వాళ్ళకు కూడా ఒక రూపాయి ఇచ్చినట్టు ఉంటుంది షోరూమ్స్ దగ్గర.
సో అలా జరిగిందండి కాశీ ప్రయాణం. దర్శనానికి వెళ్ళాం, చూసేయండి. అయితే ఫుల్గా ఉన్నారండి. వామ్మో ఎంతమంది జనాలేరా.
ఇక్కడ నుంచే వచ్చేస్తుంది అందరూ.
సో మేము మేము ఇక రెస్టారెంట్కి వచ్చాము. అక్కడ దగ్గరలో రెస్టారెంట్కి అయితే రాము, అసలు మా వారైతే ఒప్పుకోరు. రెస్టారెంట్లు ఏంది రెస్టారెంట్లు అంటారు. మా పిల్లలు ఇద్దరు ఒకటే ఏడుస్తున్నారు, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి డాడీ, బాగా కొంచెంసేపు కూర్చుందాం డాడీ, ప్లీజ్ డాడీ, వెళ్దాం వెళ్దాం డాడీ అనేసి. ఇక మేమైతే బయటే తింటాం ఎక్కువ, చెప్పా కదా బయట ఎక్కడైనా తింటాము. ఇక పిల్లల కోసం వాళ్ళు ఏడ్చారు, ఇక అందుకనే మా వారు డల్ అయిపోయారు చూసారా, కొంచెం కోపం వచ్చేసింది. బయట తినొచ్చు కదా, బయట షాప్స్ ఉన్నాయి కదా, అక్కడ ఎలాగోలా తినేసే కాడికి ఇక్కడికి ఎందుకు అనేసి అన్నారు. ఇంకేమోలే పిల్లలకి ఇంకెప్పుడు తీసుకొస్తామనేసి ఇంకా వాళ్ళ కోసం అనేసి వచ్చాం. కానీ అక్కడ ఫుడ్ లేటుగా ఇచ్చారు, ఏదో సూపు ఏవో బటర్ నాన్స్ అలా తినేసాము. చూపించే కదా జనాలు ఎంత ఫుల్గా ఉన్నారో. ఇక మేము కిందకు వచ్చేసాము, అయిపోయింది. అక్కడ మృత్యుంజయ ఆలయం ఉందండి. సో ఆ ఆలయానికి వెళ్దామనేసి ఇంకా లెవెన్కి అయిపోయింది కదా, లెవెన్కి స్టార్ట్ అయ్యాము రిక్షాలో. ఆ రిక్షా అతనికి కూడా త్రీ హండ్రెడ్ ఇచ్చేసాము. ఇంకా వెళ్తున్నాము అక్కడికి టెంపుల్కి. త్రీ హండ్రెడ్ ఇచ్చేసి అక్కడ ఆ దేవాలయంకి వెళ్ళాము. సో క్లోజ్ చేసి ఉంటుందేమో అనుకున్నాం, దేవుడి దేవుళ్ళ క్లోజ్ చేసలేదు. అక్కడ ఆలయం కూడా చూసాము. అక్కడ లింగాలు ప్రతిష్ఠించారు. ప్రతి లింగం ఎక్కడ ఏంటి, ఎక్కడెక్కడ ఉన్నాయి లింగాలు, ఎక్కడెక్కడ వచ్చాయి అనేసి కూడా చాలా బాగా అనిపించింది. సో అక్కడ వాటర్ ఇచ్చారండి. ఒక బావి ఉంది, ఆ బావిలో వాటర్ అయితే తాగితే మన ఒంట్లో ఏమైనా అనారోగ్యాలు ఉంటే పోతాయి అనేసి అన్నారు. సో అక్కడ వాటర్ అయితే తాగేసాము. ఇక్కడి నుంచే బాటిల్ తీసుకెళ్ళాము. సో వాటర్ తాగేసాము. కొన్ని కూడా ఇంటికి పట్టుకొచ్చాము వాటర్ కూడా. ప్రతి ఒక్కటిది కూడా మా ఇంటికి, మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా, మా అమ్మ వాళ్ళ తరపున, మా అత్తయ్య గారు వాళ్ళ తరపున ఇద్దరికీ కూడా వాటరు కొన్ని కొన్ని మెమరబుల్స్, కొన్ని కొన్ని ఐటమ్స్, ప్రసాదాలని అవన్నీ కూడా తీసుకొచ్చాము. కాకపోతే ఎక్కువ లగేజీ పట్టక రాలేదు, ఎక్కువ షాపింగ్ అయితే చేయలేదండి. సో అలా జరిగింది. మన శివుడిది ఒక వైపు ఉంటుంది, ఒక ఫోర్ అంటే నాలుగు వైపులా ఉంటుందండి, నాలుగు పక్కల కూడా ఇట్లా శివుడిని దర్శించుకోవడానికి. సో మేము వేరే రూట్ వచ్చాము. మొత్తానికైతే కాశీ మొత్తం తిరిగామండి టూ డేస్ ఉండి. ఇక అలా కాశీ రియల్గా ఆ శివుడు అక్కడ అభిషేకం జరుగుతుంది వాటర్తో. సో మేము వెళ్ళినప్పటికీ అభిషేకం చేశారు, దేవుడి పూజ చేశారు. ఇక్కడ మళ్ళీ లెవెన్కి మళ్ళీ ఇంకేదో అభిషేకం చేశారు. సో అలా జరిగింది. వెళ్తూ వెళ్తూ అన్నీ చూసుకుంటూ వెళ్ళాము. ఫుల్ ఉన్నారు. లెవెన్ థర్టీ అయిపోయినా కానీ చాలామంది ఉన్నారండి జనాలు అయితే. ఇంకా లెవెన్ థర్టీకి వెళ్తే మాత్రానికి అక్కడ ట్వెల్వ్ కల్లా క్లోజ్ చేస్తామన్నారు, అయినా ఆ క్యూలోనే ఉండిపోయారు. సో మేము స్నాక్స్ తిన్నామండి. ట్వెల్వ్ అయిపోయింది. అక్కడ ఏదో కొత్తగా ఉందని వెరైటీ స్నాక్స్ ట్రై చేశాము. చా బాను బాగోను కూడా బాగోలేదు. సో మా పిల్లలు అడిగారు, ఇక వన్ అయిపోయింది, ఇక అప్పటికి ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది. మళ్ళీ అక్కడ మ్యాగీ అడిగారు పిల్లలు. అంటే మేము కొంచెం దగ్గరలో అన్నపూర్ణ అమ్మవారి టెంపుల్ ఉందనేసి చూసేసి వద్దామనేసి క్లోజ్ చేశారు. బేసిక్గా చూసొద్దాం, మళ్ళీ రాము కదా కాశీ ఎప్పుడో ఒకసారిగా వచ్చేదనేసి అన్నపూర్ణ అమ్మవారి టెంపుల్ కూడా క్లోజ్ చేసిందన్నా కానీ వెళ్ళాము. సో గల్లీలు గల్లీలు ఉండి ఇక మేము చూ ఇక ఇప్పుడు మీరు కార్లు వస్తున్నాయి చూసారా. మేము ఆ రోజు అల్లు అర్జున్ వైఫ్ అల్లు అర్జున్ వచ్చారండి. సో నేను బేసిక్గా నేను వీడియోస్ తీయటం మర్చిపోయాను, ఫొటోస్ తీయటం. సో ఆ రోజే వచ్చారు, వన్ ఓ క్లాక్ వచ్చారు కరెక్ట్గా నైట్ వన్ ఓ క్లాక్కి. వాళ్ళు స్పర్శ దర్శనం అనేది ఉంటుందంటండి టూ ఓ క్లాక్కి. ఇంకా మాకు ఓపిక లేదనేసి మామూలుగా దర్శనం చేసుకొని వచ్చాము. సో అక్కడి నుంచి నడుచుకుంటూనే వచ్చేసామండి. ఏ ఆటో ఏమీ తీసుకోలేదు, నడుచుకుంటూనే గూగుల్ మ్యాప్ సహాయంతో వాకపుల్గా ఇంకా అలా పెట్టేసేసుకొని గూగుల్ మ్యాప్ పెట్టేసుకొని నడుచుకుంటూ వచ్చేసాము. సో నైట్ వచ్చేటప్పటికి టూ ఓ క్లాక్ అయిపోయింది. పడుకొని ఎయిట్ థర్టీకి లేచాము. ఇక మార్నింగ్ ఎయిట్ థర్టీ కల్లా మళ్ళీ మేము అయోధ్యకి వెళ్దామనేసి, ఇంకా రామ్ కదా ఊరికూరికే పిల్లల్ని కూడా చూపించినట్టు ఉంటుందనేసి అయోధ్యకి అయితే బస్ కోసమని వెళ్ళాము. ఇక టూ ఎంత ఇచ్చాము అంటే సిక్స్ హండ్రెడ్ ఇచ్చాము ఈ ఆటో అతనికైతే. ఇక మేము బస్ ఎక్కాము. బస్ అయితే ఫర్ మెంబర్కి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండి. ఫోర్ ఫిఫ్టీ అట్లా ఫోర్ మెంబర్స్కి ఇచ్చేసాము. సో మేమైతే బడ్జెట్లోనే ప్లాన్ చేసుకుంటామండి, ఏది కూడా ఎక్కువ ఎక్కువ చేసుకోము. ఫ్లైట్స్ ఉంటాయి, ట్రైన్స్ ఉంటాయి కదా, ఎందుకు కార్లు కూడా ఉంటాయి. కార్ వచ్చేసి సిక్స్ థౌజండ్ అడిగారు. మరి ఎందుకు అంత కాస్ట్ పెట్టనేసేసి ఎట్లా కొట్లా ఒక సిక్స్ అవర్స్ జర్నీయే కదా అనేసి ఇక మేము ఓపిక పట్టేసి వచ్చేసాం. మా పిల్లలు కూడా మాకు మంచి కోఆపరేషన్ ఇచ్చేసారండి.
కొన్ని కొన్ని చోట్ల పెడతామండి, అది కుదిరిన పక్షంలో అయితే కొన్ని కొన్ని చోట్ల పెట్టేస్తాము ఎంతైనా కానీ. ఇప్పుడైతే వీలుగా ఉందనేసి అలా వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, కాశీయాత్ర అయితే ఇలా జరిగింది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ అయోధ్య ట్రిప్ వ్లాగ్ కోసం వెయిట్ చేయండి. Okay friends, bye.